Hello,
Hey, where are you?
నువ్వెక్కడా?
Near Starbucks.
Got you.
నువ్వెక్కడ?
కనిపెట్టు. నాకు నచ్చందే ఏ పని చేయలేను, ఎవరిని కలవలేను. నచ్చాలంటే నీలో సంథింగ్ స్పెషల్ ఉండాలి. ఆ స్పెషాలిటీ నీలో ఉందో లేదో తెలుసుకోవడానికి ఈ టెస్ట్. ఆల్ రైట్, నువ్వు నన్ను గుర్తుపట్టడానికి 5 minutes time ఇస్తున్నాను.
3 minutesలో పట్టుకుంటే అన్న ప్రాబ్లమా?
ఎక్స్క్యూజ్ మీ, ఈ మాల్లో ఇండియన్ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, అంతా ఈజీ కాదు.
2 minutes చాలు.
I'll wait, but 2 minutes దాటితే ఇంకెప్పటికీ కలవం. Okay,
Hi Maggie,
your time is up.
Ma'am, your order.
But I didn't order.
నేనే ఆర్డర్ చేశాను
What?
2 minutes ముందు. నీకు ఇష్టమైన apple pie, choco chips and sparkling water.
How come?
Simple, మన ఇద్దరు వాడే పర్ఫ్యూమ్ సేమ్ బ్రాండ్. నువ్వు వీడియో గేమ్ ఆడుతున్నావు. అండ్ the most important, నేను కూడా స్పెషల్ పీపుల్ని కలిసేటప్పుడు వైట్ ప్రిఫర్ చేస్తాను.
<laughs> ముందే చెప్పొచ్చుగా.
నాలాగే నీకు ఓడిపోవడం ఇష్టం ఉండదని నాకు తెలుసు. నువ్వు గెలిచావు, నేను గెలిచాను. నాలాగే ఆలోచించే అమ్మాయి ఎలా ఉంటుందో చూద్దామని వచ్చింది నాకు. ఈ అమ్మాయి కరెక్ట్ అనిపించింది. తను నాలాగే నచ్చితే చేస్తుంది, నచ్చకపోతే చేయదు. అడ్జస్ట్ అవ్వడం, అవమానడం తన స్టైల్ కాదు. మా ఇద్దరు వరల్డ్స్ ఒకటే.
So what next?
Let's date.
What? ఇప్పుడే కలిసి అప్పుడు డేటింగ్ ఏంటి?
లుక్, 40 దేశాలు, 200 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, 6.5 లక్షల మందిలో మన ఇద్దరమే మేడ్ ఫర్ ఈచ్ అదర్గా సెలెక్ట్ అయ్యాం. అందులో నేను ఇండియన్స్, పైగా తెలుగు వాళ్ళం. Look, I'm not pushing you, but just think, కొన్ని లక్షల మందికి రాని అవకాశం మనం.
Let's date.
What?
Life is fun, right?